ఆయనంతటి మహోదారుడు లోకంలో ఇంకొకడు ఉండడు ఎందుకని అంటే లోకమునకు తండ్రి ఆయన ఆయన దయ అటువంటిది అనుశాసనిక పరమంలో పార్వతీదేవి అడిగింది పరమశివుణ్ణి కావాలంటే మీరు మహాభారతం ఇంటికెళ్ళి చూడండి శంకర కైలాసం ఉంది విండికొండు ఉంది ఇంత గొప్ప అంతఃపురం ఉంది శ్మశానంలో ఎందుకుంటారు మీరు అని అడిగింది అడిగితే ఆయన చెప్పాడు పార్వతి చేతకాక నేను శ్మశానంలో లేను బ్రహ్మదేవుడు అడిగాడు శంకర ఈ ఉగ్రమైనటువంటి భూత ప్రేత పిశాచములన్నీ ఇళ్లలోకి వచ్చేస్తాయి అవి రాకుండా ఉండాలంటే వాటిని కాసేపు తమాషా చేసి అట్టే పెట్టాలి అందుకుని శ్మశానంలో ఆయన నర్తన చేస్తూ ఉంటాడు ఆ నర్తన చేస్తూ అవన్నీ అక్కడ కూర్చుంటాయి రెండో కారణం ఎందుకుంటానో తెలుసా పార్వతి బ్రతికున్న నాళ్ళు నా వాళ్ళు నా వాళ్ళు నా వాళ్ళని కష్టపడి వాళ్ళింటికి ఎడతాడు వీళ్ళింటికి ఎడతాడు ప్రయాణాలు చేస్తాడు రైళ్ళు ఎక్కుతాడు అక్కడికి ఎడతాడు ఇక్కడికి ఎడతాడు విమానాలకు ఎక్కుతాడు వాళ్ళింటికి భోజనం అంటాడు వీళ్ళింటికి పలహారం అంటాడు అన్ని తిరుగుతాడు సరదాగా అలా వెళ్ళొద్దామని ఎవడైనా రుద్రభూమికి ఎడతాడా ఎవడో వెళ్ళాడు కానీ అంతా అయిపోయిన తర్వాత రుద్రభూమికి తీసుకొస్తాడు తీసుకొచ్చిన తర్వాత నేను నేనని ఇన్నాళ్ళు ఇన్ని ఫెయిర్ అండ్ లౌలీలు రాసి ఇన్ని ఆల్ అవుట్లు పెట్టి ఇంత ఏషీలో ఇంత పరుపు మీద పడుకోబెట్టిన శరీరం కట్టెల్లో కాలిపోతుంటే చూసుకుంటూ ఉంటాడు జీవుడు నిత్యమా జీవితము నీటిపై బుగ్గ కల్లరి బొమ్మయవు కాయమ్మునొల్లా అద్దె బోలు ఆ భోగముల్లా తను పెంచు దొంగలవు తనయులనొల్లా ఎందుకీ భోగమ్ములెందుకీ మురుపు ముందు చావుంగరియంగని అంటారు శివమానస పూజలు ఏడుస్తూ నిలబడతాడు చీకటి పడిపోతుంది కపాలమోక్షని తల పగిలిపోయి చప్పుడు వస్తుంది టప్ అని కాటికాపరి సౌజ్ఞ చేస్తాడు వెళ్ళిపోండి అని తలస్నానం చేసి కొడుకు వచ్చిన బంధువులు వెళ్ళిపోతారు వెనక్కి తిరిగి చూడకుండా తాను ఒక్కడే నిలబడి ఉంటాడు చీకటి పడుతూ ఉంటుంది దాటి వెళ్ళడానికి లేదు అయ్యయ్యయ్యో వీళ్ళందరినీ నమ్ముకున్నాను మా ఆవిడ మా ఆవిడ మా ఆవిడని ఇంత పిచ్చి పెట్టుకున్నాను కాయము వీడి జీవుడితి కంపిత చిత్త నీకు చుండబో ఎచ్చు యచ్చు నిజ నందన నందిగాని కందోగిని భష్మముల్తులు తుఃఖమహంబుని సొచ్చు పత్నియన్ కాయము వీడి రారు కదా చేసిన కర్మము పుణ్యము తప్ప శంకర అని ఏడుస్తుంటే ఓదార్చడానికి ఒక్కడుండడు పార్వతి చచ్చినవాడు నూరు మాట్లు చచ్చిపోతాడు భయంతోనని నేనున్నాను రా బెంగపెట్టుకోక ఇంకొక శరీరం ఇస్తానులే ఒళ్ళు దగ్గర పెట్టుకో అని ఓదార్చడానికి అక్కడ ఉన్నాను అంతేకాని నాకు ఇల్లు లేక ఆవాసం లేక అక్కడ లేనివాడను కాను ఈశ్వరి తండ్రిని నా దయ అది అన్నాడు